హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మరి మజ్జిగ ప్రిపేర్ చేసుకోవడానికి మనకు కావాల్సింది పెరుగండి. తోడుపెట్టిన పెరుగు కానీ షాప్ నుంచి తెచ్చిన పెరుగు కానీ పావు లీటర్ తీసుకోండి. ఇలా స్పూనున్నర జీలకర్ర, ఒక స్పూన్ వరకు కల్లుప్పు వేసేసి చక్కగా ఇలాగా కొంచెం రెండు బద్దలు అయ్యే విధంగా జీలకర్రని దంచేసి తీసేసుకోండి. ఇలా 2 ఇంచుల అల్లం ముక్క తీసుకోండి. మనం ఇప్పుడు 5 లీటర్ల మజ్జిగ కలుపుతున్నాము పావు లీటర్ పెరుగుతోను. ఇలా కొంచెం దంచిన తర్వాత కరివేపాకు వేసుకోండి, 5 రెమ్మలు. లేత కరివేపాకు ఉంటే చక్కగా లేత కరివేపాకు వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఇలా కొద్దిగా కొత్తిమీర, అలాగే 2 పచ్చిమిరపకాయలు. మీరు ఎక్కువ చేసుకున్నప్పుడు కూడా ఈ కొలతలు చక్కగా మీరు 5 లీటర్లు కాకుండా ఒక 10 లీటర్ల మజ్జిగ చేస్తున్నా, లేదంటే ఒక 20 లీటర్ల మజ్జిగ చేసి కలిపి పెట్టుకుంటున్నా ఎవరికైనా ఇవ్వడానికి, అలాంటప్పుడు ఈ కొలతల్లోనే కొంచెం పెంచుకుని చేసుకోండి. ఇలా 5 లీటర్లు పట్టే ఒక డబ్బా తీసుకున్నాను నేను. ఇందులో ఈ పెరుగు తోడు పెట్టుకున్న దాంట్లో నుంచి నేను పావు లీటర్ పెరుగు వేస్తున్నాను. మనం ఎప్పుడు పెరుగు మజ్జిగ కలపాలన్నా మీరు ఎక్కువ క్వాంటిటీలో కలిపినప్పుడైతే మీరు ఏం చేస్తారంటే ఒక పెద్ద కర్ర లాంటిది తీసుకుని డ్రమ్ములో కలిపితే మాత్రం చక్కగా కర్రతో డ్రమ్ములో బాగా స్మూత్గా అయ్యే విధంగా తిప్పేయండి. లేదంటే మిక్సీ జార్లో వేసేసి ఒక 4-5 టర్మ్స్గా మిక్సీ పట్టేసేయండి. స్మూత్గా అయిన తర్వాతనే చక్కగా సరిపడా సాల్ట్ వేసేసుకోండి. ఇక్కడ నేను పింక్ సాల్ట్ వేసానండి. అప్పుడు అందులో మీరు ఎంతవరకు కలపాలనుకుంటున్నారు, ఇక్కడ నేను పావు లీటర్తో 5 లీటర్ల వరకు కలుపుతున్నాను కదా, సో 5 లీటర్ల వరకు నీళ్లు వేసేసుకున్నాను. ఈ దంచుకున్నది డైరెక్ట్గా వేసేయకుండా చక్కగా ఇలా పలచటి కాటన్ గుడ్డలో వేసేసి, తెల్లటి గుడ్డ అయితే బాగుంటుందండి, రంగు దిగడలు అవి ఉండవు కదా, చక్కగా వేసేసి ఇలా మూట కట్టేసేయండి. ఇప్పుడు మనకు ఆ ఫ్లేవర్ అనేది లైట్గా దిగుతూ మంచి రుచి ఉంటుందన్నమాట మజ్జిగ. అందుకే నేను దీనికి మూట మజ్జిగ అని పేరు పెట్టాను. చక్కగా చూసారు కదా, ఇలా మరీ మెత్తగా దంచలేదు చూసారుగా, లైట్గా క్రష్ చేసేసుకున్నాం వాటిని. ఇలా వాటిని బాగా ఇలా కలుపుకుంటూ ఇలా కొంచెం మాదిరిగా అది కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా పిండేసుకుని అది పక్కకు పెట్టేసుకోండి. మీకు పులుపు ఇష్టమైతే చక్కగా పులుపు వేసేసుకోండి. నిమ్మకాయ పిండుకోకపోయినా ఎంతో కమ్మగా ఉంటుందండి ఈ మజ్జిగ. అలాగే మీరు సాల్ట్ ఎప్పుడు కూడా ఎక్కువ వేయకండి మజ్జిగ కలుపుతున్నప్పుడు, ఏమవుతుందంటే ఇంకా దాహం పెరిగిపోతుంది తప్ప దాహం అనేది తీరదు ఎంత తాగినా. సో ఇది గుర్తుపెట్టుకోండి మజ్జిగ కలిపినప్పుడు. ఇప్పుడు చక్కగా అలా మీరు ఫ్రెష్గా అందులో వేసేసి ఇచ్చేస్తే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనకి ఎండలో నుంచి వచ్చిన వాళ్ళకి ఒక కప్ ఇచ్చామనుకోండి, మరి ఎంత హాయిగా ఉంటుందంటే వాళ్ళ ప్రాణం చాలా బాగుంటుంది. ఇది ఘాట్ అని ఏమీ ఉండదండి, పిల్లలు కూడా చక్కగా తాగేస్తారు.
బాగుందా? Thank you.
మీకు ఫ్రిడ్జ్ ఉంటే కనుక చక్కగా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. చిన్న ఫ్రిడ్జ్ అయితే ఐస్ క్యూబ్స్ పెట్టేసుకుని చక్కగా మజ్జిగ బయట కలిపిందే ఉంచేసుకుని ఒక క్యూబ్ వేసి మజ్జిగ వేసి ఇచ్చేస్తే చక్కగా తాగేస్తారు. నేనైతే ఇక్కడ ఇలా లైట్ కూలింగ్లో పెట్టేసి ఫ్రిడ్జ్ని అందులో పెట్టేసుకున్నాను. ఇలా వేసేసి ఇచ్చేయడమే వచ్చిన వాళ్ళకి. అలాగే మీకు నెక్స్ట్ డేకి ఇంత సగం వరకు అయిపోతుంది కదా కలిపి పెట్టుకున్న మజ్జిగ. మీరు ఆ మజ్జిగ చిక్కగా ఉంటే కొంచెం నీళ్లు వేసేసుకుని సాల్ట్ వేసేసుకుంటారండి. ఒకవేళ పలచగా ఉంటే పెరుగు తీసుకుని దాన్ని స్మూత్గా చేసేసి సాల్ట్ వేసేసుకుని నీళ్ళు యాడ్ చేసేసుకుంటారు. ఇంకా రెండవ రోజు ఈ రసం అంతా దిగిపోతుంది కాబట్టి ఇలా గుడ్డను అంతటిని ఇలా పిండేసి అందులోకి చక్కగా తీసి క్లీన్ చేసేసుకుని ఈ పేస్ట్ కనుక మీరు ఎక్కువ చేసి పెట్టుకుంటే మళ్ళీ మూడవ రోజు ఈ క్లాత్ క్లీన్ చేసిన దాంట్లో ఇది వేసేసి మళ్ళీ యాజ్ it ఈస్కి ఇలా ప్రొసీడ్ అయిపోతారు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి, మీకు బాగా ఉపయోగపడుతుందని చేశాను. ట్రై చేయండి, లైక్ చేయండి. Thank you.